హాయ్ అండి. ఈ ఘటాలని అమ్మవారిగా కొలుస్తారు. ఘటాలను ఎత్తుకున్న ఆసాదులందరూ కూడా గ్రామంలోని ఇళ్లకు వెళ్ళి అక్కడ ప్రసాదాలు తీసుకున్నాక జాగరం జరిగే ప్లేస్కి అయితే వచ్చేస్తారు. అప్పుడు స్టార్ట్ అవుతుంది మా ముత్యాలమ్మ తల్లి జాతరంటే. ఒకవైపు ఏమో పెద్ద పెద్ద డప్పుల శబ్దాలు, ఇంకోవైపు ఆ డప్పు శబ్దాలకు అనుగుణంగా గరగలనెత్తుకున్న ఆసాదుల నృత్యాలు, పెద్ద పెద్ద బాణసంచ కాల్పులు, ఆరిపోకుండా నిరంతరం వెలిగే ఒక పెద్ద కాగడ. ఇలా ఒక మూడు నాలుగు గంటలు జరిగిన తర్వాత చేతిలో బెత్తం పట్టుకుని గణాచారి వస్తారు. ఆయన మీదకే అమ్మవారు వస్తారని మా అందరి నమ్మకం. సాంబ్రాణి ధూపాలు, ఆగకుండా వాయించే డప్పులు, ఈ బాణసంచ సౌండ్లకి ఆ ముత్యాలమ్మ తల్లి వచ్చి అందరికీ బొట్టు పెట్టి ఎవరు ఏ సమస్య చెప్పినా పరిష్కారం చెప్తారు. తర్వాత కోళ్ళు మేకలు ఎవరి స్తోమత బట్టి వాళ్ళు ఆ వరాలిచ్చే తల్లికి నైవేద్యంగా సమర్పిస్తారు. తర్వాత అక్కడి నుంచి అమ్మవారు వేరే ప్లేస్కి ప్రసాదాలు స్వీకరించడానికైతే వెళ్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి.